హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటో తెలుసా? గెస్ చేసేసేయండి. ఇవాళ మా మ్యారేజ్ యానివర్సరీ అండి. 9 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు మేము మార్నింగ్ లేచి రెడీ అయిపోయాము. సో ఎంచక్క మన సబ్స్క్రైబర్స్ అందరితో హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేసాం అనమాట. యాజ్ యూజువల్గా మన యానివర్సరీ అయినా సరే మనకి బతుకు తెరువు ముఖ్యం కాబట్టి మన జాబ్ చేసుకుంటూ అలాగే మీ అందరితో కనెక్ట్ అవ్వడం జరిగిందనమాట మా వైఫ్. సో మీరు చూసుకోవచ్చు, చంద్రబాబు వచ్చి ఏంటి స్పెషల్ ఇవాళ అని అడిగాడు అనమాట. ఈరోజు మా మ్యారేజ్ డే కదా, నీకు రెస్టారెంట్కి వెళ్దాంరా అని చెప్పాను.
అమ్మ బాగా మూడు తీసుకున్నాను.
సో జోసిత్ మా మ్యారేజ్ అప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
వాడు తింటున్నాడు.
ఎక్కడున్నావు? వాడు తింటూ ఉన్నాడు అనమాట. వాడికి వీళ్ళు తిన్న తర్వాత ఇస్తారు కదా, అదంటే ఇష్టం.
అమ్మ వాళ్ళు అలాంటివి మూడు తెచ్చుకున్నాను.
అమ్మో అమ్మో,
సరేలే.
నాకు
వాడు ఇస్తాడు.
నీకు ఏం కావాలి?
బియా.
పిల్లలైతే చాలా హ్యాపీగా. అలాగే మీరు మా అబ్బాయిని చూసుకోవచ్చు, వాడు తినేసాడు, వాడు ఆటల మీద ఉన్నాడు అనమాట. బాను వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు అనమాట. ఇంకా పోటా పోటీగా ఇంకా మీరు ఫైటింగ్ కూడా చూసుకోవచ్చు. రే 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 తిన్నారు కదా, కాసేపు ఆగంటారా, రే చిన్నోడు కదా వాడు. మేము ముగ్గురం అయితే తినేసామండి. సో భాను, జోసిత్, నేను తినేసాను. జేడబ్ల్యూ గారు, లక్ష్మి గారు మాత్రం మీ అందరితో కాసేపు ముచ్చటించిన తర్వాత స్టార్ట్ చేశారనమాట తినేదానికి. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, తిన్నాము. చాలా హ్యాపీగా ఉందండి మీ అందరితో. లాస్ట్ ఇయర్ యానివర్సరీకి యానివర్సరీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఏంటో చెప్పనా? ఈ యానివర్సరీకి మాకు పెద్ద గిఫ్ట్ మీరందరూ.
మీరే.
ఆల్మోస్ట్ నాదొక 9,100, తనదొక 12,000 ఆల్మోస్ట్. ఇంకోటి చంద్ర జోసిత్ వ్లాగ్స్ అది ఒక 1,500, ఆల్మోస్ట్ 25K సబ్స్క్రైబర్స్ని మనం 1 ఇయర్లో పొందడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇది మాకు కలలాగే ఉందన్నమాట. ఇదంతా మీ చలువే అండి. మాలో ఇంత టాలెంట్ గుర్తించి మీరు మమ్మల్ని ఆల్వేస్ సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎప్పుడు ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, మీ ఫ్యామిలీస్ అందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈవినింగ్ రెస్టారెంట్కి వచ్చామన్నమాట, మా ఇంటి దగ్గరలోనే ఉంటే. సో తినడం అయితే అయిపోయింది. ఇంకా చలో ఇంటికి వెళ్ళిపోయి మనం రెస్ట్ తీసేసుకుందాం. ఇవాళ ఫుల్ బిజీ అయిపోయాం అనమాట. భాను అయితే మీరు చూసుకోవచ్చు, మా అబ్బాయి అయితే వాడు ఫుల్ జోష్లో ఉన్నాడు. మేము వచ్చి తమాషాకి, జోసిత్ నువ్వు మా మ్యారేజ్కి రాలేదు ఏంటంటే, అంటే నేను స్కూల్కి వెళ్ళిపోయాను అందుకని రాలేదు అన్నాడు. చిన్నోడు కదా, వాడికి ఏం తెలుసు. జోసి అందరికి హాయ్ చెప్తురా.
ఇద్దరు ఫుల్‌గా ఆడేసుకుంటున్నారనమాట. సో, ఇదేనండి మన ఇవాళ మనకి చాలా హ్యాపీగా అనిపించింది. బాయ్ చెప్తున్నాడనమాట మీ అందరికీ. సో, తిరిగి మేము ఇలాగే మరిన్ని మరిన్ని యానివర్సరీలు మీతో కలిసి జరుపుకోవాలని, నెక్స్ట్ ఇయర్ ఒక గెట్ టుగెదర్ లాగా అందరినీ కలిసి మీతో జరుపుకోవాలని మాకు చాలా సంతోషంగా ఉంది. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్‌లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye. Bye చెప్పండి జోసి, భాను.
Bye bye.
bye అండి. Thank you so much. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Bye bye.